భయ్యా భాईजान चाय की
జిల్లా పరిధిలోని వేములవాడ మండలం రూరల్ మండలానికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు చందంలా కనబడుతుంది. మరి ప్రభుత్వం ఆనాడు ఆరు గ్యారంటీలతోని మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో అధిక వేములవాడ భారతీయ జనతా పార్టీ తరఫున మా రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశానుసారం ఈ రోజు మండల పార్టీ అధ్యక్షులు పరమేశ్వర్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ రూరల్ మండలానికి సంబంధించినటువంటి సమస్యలపై మీకు రిప్రజెంటేషన్ చేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయాలి. లేకుంటే రానున్న రోజుల తీవ్ర పరిణామం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి ఏర్పడుతుంది. రానున్న రోజుల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరిన్ని ఉధృతమైనటువంటి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాం. భారత్ మాతా కీ
దీపక్ అడ్డం రాకు.
భారత్ మాతా కీ.
వేములవాడ రూరల్లోని గత టీఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిదిలో శిలా పథకం వేసి శిలా కొంతవరకు పనులు పూర్తి చేసి దాన్ని మధ్యలోనే ఆపినటువంటి పని మరి మల్లారం నుండి అచ్చన్నపేట వరకు రోడ్డు వేస్తామని చెప్పి మరిపల్లి వరకే వేసి అక్కడ నిర్వాసితులకి ఇల్లు కూలిపోతున్న వారికి అప్పుడు నష్టపరిహారం ఇవ్వకుండా ఆ పనులు ఆపడం జరిగింది. ఎవరైతే ఇల్లు కోల్పోతున్నారో రైతు భూమి కోల్పోతున్న రైతులకు నష్టపరిహారం ఇచ్చి వెంటనే అక్కడి పనులు స్టార్ట్ చేయాలని, అదేవిధంగా ఎలక్షన్ ముందట ఏదో చేసేద్దామన్న పనిగా కాంట్రాక్టర్కి ఇచ్చేసి ఇష్టారాజ్యంగా చేసినటువంటి చెక్ డ్యాం పనులు బొల్లారం, హనుమాజిపేట గ్రామాలు, మల్లారం, జయవరం గ్రామాల్లో నిర్మించినటువంటి చెక్ డ్యాంలు అవి నాసిరకం పనుల వల్ల ఇప్పుడు వాటి అనాలోచిత నిర్ణయాల వల్ల ఈ రోజు వాటితోటి ప్రమాదం ఏర్పడుతుంది. చిన్నపాటి వర్షాలకే అవి నీరు వాటిలో ఆగకుండా బయటకు రావడం జరుగుతుంది. అదేవిధంగా కొంచెం ఎక్కువ వర్షాలు పడినట్టయితే పూర్తిగా చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ, పంట భూములన్నీ కోతలకు గురై ఆ పంట నష్టం జరుగుతుంది. సో వాటికి త్వరగా రిటర్నింగ్ వాళ్ళను ఏర్పాటు చేయాలని ఈ రోజు మా రూరల్ పార్టీ పక్షాన మేము కోరడం జరుగుతుంది. అదేవిధంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వెంకటంపల్లి గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టుకోవాలని చెప్పి జాగలు మంజూరు చేసింది. అయితే ఈ గవర్నమెంట్ మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్పేసి పైలట్ ప్రాతిపదికన ఆ ఊర్లో ఇళ్ళనిస్తామని చెప్పేసి ఇలాంటి వాళ్ళకు ఇళ్ళనిస్తాము, ఇల్లు నిర్మించుకోవాలని చెప్పింది. వారు నిర్మించుకుంటున్నప్పటికీ ఈ రోజు మా కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ అన్న గారు ఆవాస్ యోజన కింద ఇచ్చినటువంటి ఇళ్లను నిర్మించుకోవడానికి వాళ్ళని పట్టాలు అడుగుతున్నారు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన వాడికి పట్టాలు లేవు, వీళ్ళని పట్టాలు అడుగుతున్నారు. నిరుపేదలు ఎవరికైనా ఏ ప్రభుత్వమైనా నిరుపేదలకి న్యాయం చేయడానికే ఉన్నది. అది మీ ప్రభుత్వమైనా మా ప్రభుత్వమైనా నిరుపేదలకు న్యాయం చేయడానికి. మరి మీరు ఇచ్చిన వాళ్ళకి పట్టాలు లేకుండా సంజయ్ అన్న గారు ఇచ్చిన వారికి పట్టాలు రావాలనడం ఇది అవివేకంగా భావిస్తున్నాం. కాబట్టి నిరుపేదలందరికీ మీరు వెంటనే ఇల్లు నిర్మించుకోవడానికి అధికారులతోటి మాట్లాడి వాళ్లకు చొరవ ఇవ్వాలి. వారు అందరు నిరుపేదలకి మీరు ఇచ్చినట్టయితే అందరికి బాగుంటుందని ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మా రూరల్ పార్టీ నాయకులకి అందరికీ, అదేవిధంగా మా మండ జిల్లా ఉపాధ్యక్షులు బండమల్లేశన్న గారికి, ఈ సమావేశానికి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చిన ఎర్రమ్మ అల్లారు రమేష్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
రూరల్ మండల్ ఉన్నటువంటి సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు పరమేష్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జి మన పెద్దలు అల్లడి రమేష్ అన్న గారు, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, బూత్ అధ్యక్షులు ఇట్టి కార్యక్రమంలో గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలన్నిటి మీద రానున్న రోజుల్లో కూడా ఇంకా మనకు ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ మన పెద్ద పండగ ఉంది, దసరా పండగ. ఇప్పటి వరకు గ్రామాల్లో ఉన్నటువంటి అభివృద్ధులన్నీ కోల్పోతా ఉన్నాం. ఈ అభివృద్ధి అయితే ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో లింక్ రోడ్స్ కానీ, మరిపల్లి టు అచ్చనపల్లికి లింక్ రోడ్ కానీ, సమస్యలు అన్నీ మనం ఈరోజు ప్రతి గ్రామంలో సమస్యలన్నీ ఈరోజు తీసుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన రూరల్ ఎంఆర్ఓ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ఇట్టి సమస్యలు పరిష్కరించిన యెడల ప్రభుత్వం మీద రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి చేపడతామని తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు గాని నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ పిలుపు మేరకు ఈనాడు మరి వేములవాడ రూరల్ మండలానికి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి గత ఇరవై మాసాలుగా మరి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి అధికారంలో చేపట్టిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వేములవాడ రూరల్ మండలానికి సంబంధించినటువంటి ఎటువంటి లింక్ రోడ్లు కానీ ఈ స్థానిక సమస్యలను ఎటువంటి పరిష్కరించకుండా ఈనాడు మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి మరి ఆరు గ్యారంటీలతో ప్రభుత్వం చేపట్టిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై మాసాలు కనీసం ఇప్పటి వరకు కూడా సంవత్సరం గడిచిపోయినప్పటికీ కూడా సర్పంచ్ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ మరి కనీసం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ గ్రామంలో కూడా తట్టడి మట్టిపోసే పరిస్థితి లేనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కన్ను తెరిచే విధంగా ఈనాడు మరి వేములవాడ రూరల్ మండలం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మిత్రుడు మండల పార్టీ అధ్యక్షుడు పరమేశ్వర్ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు బండ మల్లేశం గారు, వివిధ హోదాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి అక్కడ నుండి ఒక ర్యాలీగా మరి ఇక్కడ వేములవాడ రూరల్ మండల తహసీల్దార్ గారికి ఈ రూరల్ మండలానికి సంబంధించినటువంటి సమస్యలను వివరిస్తూ మరి ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మరి మోసపూరితమైనటువంటి ఆరు గ్యారంటీల్లో మరి ఈనాడు తులం బంగారం అయితేనేమి, ఇంటర్మీడియట్ టెన్త్ చదువుతున్నటువంటి పిల్లలకు స్కూటీలు అయితేనేమి, మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి ఒక్క పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళా సోదరుమణికి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి, ఆసరా పెన్షన్లు మూడు వేలు, అదేవిధంగా వికలాంగ పెన్షన్లు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ఈనాడు ఇరవై మాసాలు అయినప్పటికీ కూడా ఏ ఒక్క వాగ్దానం నెరవేర్చకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క అవినీతిని అంట ఎండగట్టడం కొరకు మరి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నటువంటి ఈ ఈ సందర్భంలో మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి వెంటనే ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మరి రూరల్ మండల తహసీల్దార్ ద్వారా మరి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ దీనిలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.